హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. అవి ఏంటో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ఇది బుడంకాయ తెచ్చుకుంటాం కదా, మీరు కొంతమంది బుడంకాయ అంటారు, కొంతమంది దోసకాయ అంటారు, మేమైతే బుడంకాయ అంటాము. ఇది పప్పు చేస్తాం, పచ్చడి చేస్తాం. ఒక్కొక్కసారి మనం అలానే పెట్టేసి వదిలేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం దీన్ని పడేయకుండా మన ఇంట్లో ఇప్పుడు ఎలాగో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి విపరీతమైన చీమలు వస్తుంటాయి. ఇలా కట్ చేసి మనము ఇలా చిన్న చిన్న పీసులు చేసుకొని మనం చీమలు ఎక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ ఆ ప్లేస్లో పెట్టేసినామంటే చీమలు అస్సలు రావండి. ఈ స్మెల్కి అనేది చీమలు అస్సలు ఉండవు, వెళ్ళిపోతాయి. మీరు కావాలంటే ఒకసారి చీమలు ఉన్న చోట ఇలాంటివి మనం వేస్ట్ చేయకుండా ఇలా కట్ చేసి పెట్టేసేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్పు. మనము ఇప్పుడైతే విపరీతమైన దోమలు ఉన్నాయి కదా, మాకైతే నంద్యాలలో చాలా దోమలు ఉన్నాయండి. ఆ దోమలు వెళ్ళగొట్టాలంటే మనం ఎన్ని అగరబత్తీలు, ఎన్ని ఆలౌట్లు, ఎన్ని దోమలకు పెట్టినా కూడా అవి వెళ్ళిపోవండి. అలాంటప్పుడు మనం దోమతెరలు వాడితే మంచిదండి. అలా దోమతెర వాడేటప్పుడు ఒక్కొక్కసారి ఇలా హోల్స్ పడుతుంటాయి. హోల్స్లో నుంచి దోమలు అనేది లోపలికి వస్తుంటాయి. దాన్ని కుట్టినామన్నా కూడా సరిగ్గా సెట్ కాదు. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా ప్లాస్టర్, ఇలాగ మన ఇంట్లో ప్లాస్టర్ ఉంటుంది కదా, ప్లాస్టర్ను మనకు హోల్ ఎంత ఉందో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా ప్లాస్టర్ను వేసేసేయాలి. ఇటు సైడు ప్లాస్టర్ వేసి మళ్ళీ తిప్పేసి మళ్ళీ అటు సైడు కూడా ప్లాస్టర్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు కుట్టినట్టు కనిపించదండి. మనం కుట్టినామంటే ఒక్కొక్కసారి పైకి వెళ్ళిపోతుంది. మనం ఎన్ని చోట్లని కుడతాం. అలా కాకుండా ఇలా ప్లాస్టర్ వేసేసినామంటే అటు ఇటుగా బాగా సెట్ అయిపోతుందండి. మనకు అసలు ఏం వేసినామనేది కూడా కనిపించదు. కుట్టినామన్నా కూడా అది కనిపిస్తుంటుంది. ఇలా ప్లాస్టర్ వేసినామంటే దానికే కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది, సెట్ అయిపోతుందండి. మనకు అస్సలు హోల్స్ ఉన్నా కూడా దోమలు అనేది లోపలికి రావు. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. థర్డ్ టిప్ ఏంటంటే, మనం ఇలాంటి మిర్రర్స్ వాడుతూ ఉంటాం కదా, చిన్నవి పెద్దవి, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ అలాంటివి వాడుతూ ఉంటాం కదా. చూడండి, దీనికైతే చాలా డస్ట్ పట్టేసింది, అంత మరకలు మరకలు అయిపోయింది. ఇవి క్లీన్ చేసుకోవాలంటే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఏం లేదండి, మన ఇంట్లో ఎలాగో బంగాళదుంపలు ఉంటాయి కదా, అలా ఒక చిన్న ముక్క కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా మిర్రర్కి అంతా పట్టించేసేయండి. ఇలా బాగా రుద్దేసినామంటే మరకలు అనేది నీట్గా పోతాయండి. అస్సలు మరకలు అనేది కనిపించవు. మిర్రర్ కూడా చాలా బాగా నీట్గా, అంటే మనం ఫేస్ చూసుకున్నప్పుడు కానీ క్లారిటీగా చాలా నీట్గా కనిపిస్తుందండి. చూడండి, ఇలా మొత్తం ఒకసారి అంతా బంగాళాదుంపను రుద్దేసి తర్వాత ఒక టిష్యూ పేపర్తో కానీ నాప్కిన్తో కానీ తుడిచేసినామంటే చూడండి ఎంత నీట్గా అయిపోయిందో మిర్రరు, చాలా నీట్గా అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాత్రూంలో మిర్రర్స్ కానీ డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. మనం మార్కెట్ నుంచి క్యారెట్ను తెచ్చుకుంటాం కదా, మనము క్యారెట్ను ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా త్వరగా పాడైపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఆవిరి పట్టేసి, అంటే మనం ఫ్రిడ్జ్లో కవర్లో కట్టేస్తాం కదా, అది ఇమ్ముకు అనేది ఒక వారం 10 రోజుల తర్వాత కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయి మెత్తబడిపోతుందండి, త్వరగా పాడైపోతుంది. అలా చాలా రోజుల వరకు అలా పాడు కాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. క్యారెట్ ముక్కలు కవర్లో పెట్టిన తర్వాత క్యారెట్లన్నీ పెట్టేసి ఇలా కట్టేసుకోవాలన్నమాట. ఇలా కట్టేసిన తర్వాత మన ఇంట్లో ఎలాగో టూత్ పిక్లు ఉంటాయి కదా, ఒకవేళ టూత్ పిక్ లేదంటే ఏదో ఒక పుల్ల తీసుకోండి. ఇలా తీసుకొని ఇప్పుడు మనం కట్టి పెట్టిన కవర్కు అక్కడక్కడ హోల్స్ పెట్టేసేయండి. అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ పెట్టేసినామంటే గాలి అనేది లోపలికి వెళ్ళేసి మనకు క్యారెట్ అనేది పాడు కాకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం ఎప్పుడు ఇంకా ఒక 10-15 రోజులకు తీసినా కూడా మనం ఇప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. ఇలా మొత్తం క్యారెట్ కవర్ అంతా చుట్టూరా అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసేసి మనం దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. మనము షూస్ వాకింగ్కి వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఆఫీస్లోకి వెళ్ళినప్పుడు కానీ ఉదయం నుంచి రాత్రి వరకు వేసుకొనే ఉంటుంటారు. పిల్లలు స్కూల్కి వెళ్ళినా ఉదయం వేసుకోకపోతే ఈవినింగ్ వచ్చేంత వరకు పిల్లలకు షూ వేసుకొని షూ అనేది బాగా స్మెల్ వస్తాయండి. మనము షూనైతే ప్రతిరోజు ఉతకలేం కదా, బాగా స్మెల్ వస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్ తీసుకోండి. ఇలా టిష్యూ పేపర్ తీసుకొని దాన్ని 2 పార్ట్స్గా కట్ చేయండి. కట్ చేసి దీంట్లో మనం ఏ పౌడర్ అయితే యూజ్ చేస్తున్నామో ఆ పౌడర్ను కొద్దిగా వేసేసేయండి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇది ఇలా చుట్టేసేయాలి. ఇలా చుట్టేసి మనము షూలో పెట్టేసుకున్నామంటే మనము షూ ఉదయం నుంచి సాయంత్రం వరకు వేసుకున్నా లేదంటే మనము ఎప్పుడో ఒక 10 డేస్కి ఒకసారి వాష్ చేసినా అస్సలు స్మెల్ రావండి. ఈ పౌడర్ స్మెల్ అంతా పీల్చేసి స్మెల్ అనేది అస్సలు ఉండవండి. రెండు షూలలో ఇలా పెట్టేసేయండి. మనం కాళ్ళు కూడా స్మెల్ రాకుండా ఉంటుంది, షూ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.